కొమురం భీం జిల్లా వాంకిడి పెరియార్ రామస్వామి ఆశయాలను ఆదర్శంగా తీసుకోవాలి. బీఎస్ఐ జిల్లా అధ్యక్షులు అశోక్ మహుల్కర్. సంఘ సంస్కర్త, సామాజికవేత్త, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సిద్ధాంతాలు తూచా తప్పకుండా పాటించే దక్షిణ భారత అంబేద్కర్ పెరియార్ రామస్వామి యాభై ఒకటవ వర్ధంతి జత్వాన్ బుద్ధ విహార్లో మంగళవారం నిర్వహించడం జరిగింది. సందర్భంగా భారతీయ బౌద్ధ మహాసభ జిల్లా అధ్యక్షులు అశోక్ మహల్కర్ రామస్వామి వర్తమాన సమాజానికి కూడా ఎంతో ఆదర్శప్రాయులని అన్నారు. ఆనాడు తీవ్ర అంటరానితనం ఉన్న సమయంలో పెరియార్ రామస్వామి తన ప్రాణాలకు తెగించి రూపుమాపడానికి పోరాటం చేయడం జరిగిందని అన్నారు. దుర్గం శ్యామ్ రావు గారిచే పంచశీల్ వందన సమర్పణ చేసిన అనంతరం మౌనం పాటించడం జరిగింది. ఈ భారతీయ బౌద్ధ మహాసభ మండల అధ్యక్షులు జయరాం ఉప్రే, అంబేద్కర్ సంఘం సమాజ అధ్యక్షులు విలాసు కోబ్రాగడే, మహాత్మా రాజేంద్ర ప్రసాద్, నాయకులు రోషన్ ఉప్రే, రామ్టేక్ ప్రతాప్, జైపాల్ ఉప్రే, చింటూ కోబ్రాగడే సురేష్, దుర్గా మేను, వివేక్, జాడి ప్రదీప్, కోబ్రాగడే తిరుపతి, జాడే రమేష్, చినార్కర్ రమేష్ తదితరులు పాల్గొన్నారు.